Hello friends, welcome back to my channel అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పుడు మనం చెప్పబోయేది వచ్చేసి అండ్ ఇందులో కొన్ని కొన్ని సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మదర్స్ డే స్పెషల్గా ఆఫర్ కూడా పెడుతున్నాం, వన్ ప్లస్ వన్ అండి. అండ్ మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే గివ్ అవే కూడా ఇస్తామండి, గిఫ్ట్ అయితే ఉంటుంది. అండ్ సారీస్ ఏది వచ్చినా సరే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ ప్లస్ వన్ offer అయితే పెడతాము. అండ్ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సేవ్డ్ ఆప్షన్ ఉండదు, ఇది కూడా గుర్తుంచుకోండి. అండ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా బాగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ కూడా గ్రో అవుతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి నేను మార్జిన్ కోసం అయితే ఈ ఛానల్ అయితే పెట్టలేదండి. నాకంటూ ఏదైనా చేయాలి, నేనంటూ ఏదైనా చేసి చూపించాలని చెప్పేసి ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నేనైతే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతానండి, అప్పుడప్పుడు వస్తుంటే చూడండి, చూసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ సారీస్ డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీతో మంచి ప్రైజెస్తో అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి తప్పకుండా. అండ్ బంపర్ ఆఫర్ అయితే నడుస్తుందండి, one plus one. And blouse piece కూడా ఫ్రీ వస్తుంది. ఒకసారి మీరు వాట్సాప్ చేస్తే, వాట్సాప్కి హాయ్ అని పెడితే మీకు ఏ సారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడు ఆఫర్ ఏంటో నేనే చెప్తాను. అండ్ ఈ వీడియోలో నేను పెట్టిన ఫొటోస్లో అయితే అన్ని సారీస్ అయితే అవైలబుల్గా లేవండి, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. మీకు ఏ సారీ నచ్చిన స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ కూడా మన దగ్గర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద బంపర్ ఆఫర్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి అసలు. అండ్ మళ్ళీ మళ్ళీ ఛాన్స్ రాదు, మిస్ చేసుకోకండి. బ్లౌజ్ పీస్ కూడా ఫ్రీ వస్తుంది. అండ్ షిప్పింగ్ అడిషనల్ ఎక్స్ట్రా ఉంటాయండి. మార్జిన్ కోసం అయితే కాదు ఈ ఛానల్ పెట్టింది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుందండి, ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాని డిస్కరేజ్ చేయకండి, ఊరికే ఫోన్లు చేసి విసిగించకండి. వేస్ట్ కాల్స్ అయితే నాకు చాలా వస్తుందండి, అవన్నీ అవాయిడ్ చేస్తున్నాను. అందుకే మామూలుగా ఎవరైనా కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదు, అందుకే నెంబర్ కూడా ఇవ్వట్లేదండి. అండ్ వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్, యూట్యూబ్లో కూడా మెసేజ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మీరు వీడియోని చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేస్తేనే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మన ఛానల్ గ్రో అవుతుంది మంచిగా. మీకు మరిన్ని వీడియోస్, మరిన్ని సారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా మంచి ప్రైస్లో అయితే ఇస్తాము. తప్పకుండా ఇదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మార్జిన్ అయితే మేము అస్సలు ఎప్పుడు ఎక్కువ తీసుకోమన్నమాట. స్టిచ్చింగ్ కూడా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇందులో చాలా వరకు సారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఉన్న వరకు మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నాకు ఏదైనా నచ్చితే ఉంటే నేను తప్పకుండా వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. గమనించండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సివోడ్ ఆప్షన్ ఉండదు. ఇది మరొకసారి గమనించండి. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి మన ఛానల్ని. త్వరలో త్రీ పీస్ సెట్స్, మంచి మంచి సారీస్ కూడా తీసుకొస్తాం మళ్ళీ. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఫ్రీ వస్తుందని చెప్పాను కదండి, అది వచ్చేసి ఏ కలర్ అయినా రావచ్చు. మన స్టాక్ ఉన్నంత వరకే అండి, అందుకే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి friends. One plus one offer miss అవ్వకండి, బ్లౌజ్ పీస్ కూడా మిస్ అవ్వకండి. అండ్ మంచిగా బుక్ చేసుకుని మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సింగిల్ బ్లౌజ్ పీస్ అయితే ఫ్రీ వస్తుంది, ఏ కలర్ అయినా వస్తుంది, చెప్పలేం ఫ్రెండ్స్. మీరు ముందైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి తొందర తొందరగా. మన దగ్గర స్టాక్ కూడా ఎంత అవైలబుల్గా లేదండి, ఇది కూడా గమనించండి. limited stock అయితే ఉంది, తొందరగా బుక్ చేసుకుంటే మీకే బెనిఫిట్స్ ఫ్రెండ్స్. అండ్ బెనిఫిట్ వస్తుంది, అండ్ బ్లౌజ్ పీస్ వస్తుంది, వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా వస్తుందండి. రేపు ఒక్కడ రేపు ఒక్క రోజు వరకే మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఇదైతే మిస్ చేసుకోకండి. మంచి మంచి సారీస్ ఉన్నాయి, don't miss. ఓకేనా ఫ్రెండ్స్?